ఢిల్లీ నుంచి శ్రీనగర్ వెళ్తున్న indigo విమానంలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. విమానం గాల్లో ఉండగా ఒక్కసారిగా ఊగిపోవటంతో ప్రయాణికులంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. indigo విమానం సోమవారం రాత్రి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఢిల్లీ నుంచి శ్రీనగర్ బయలుదేరింది. ఆ తర్వాత కాసేపటికే భారీ వర్షం కారణంగా విమానం ఊగిపోయింది. టేకాఫ్ విమానంలో ఒక్కసారిగా కుదుపులు రావడంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కుర్చీలను గట్టిగా పట్టుకుని కేకలు వేశారు. అదే విమానంలో ప్రయాణిస్తున్న కశ్మీర్ సేవా సంఘ్ చీఫ్ బాబా ఫిరౌజ్ ఘటనపై స్పందిస్తూ తనతో పాటు విమానంలోని అందరికీ పునర్జన్మ లభించిందని పేర్కొన్నారు. సోమవారం గుల్మార్గ్ స్కీయింగ్ రిసార్ట్తో సహా ఎత్తైన ప్రాంతాల్లో భారీగా మంచు కురిసింది. జమ్మూ కశ్మీర్ సహా నిన్న పలు ప్రాంతాలను భారీ వర్షం ముంచెత్తింది. మంచు భారీగా కురిసింది. ఫలితంగా కొండచర్యలు విరిగిపడటంతో జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోయింది. ముందు జాగ్రత్త చర్యగా అంతర్రాష్ట్ర రహదారులను మూసివేశారు. దీంతో వందలాది మంది ప్రయాణికులు చిక్కుకుపోయారు.